ఉమెన్ డైరెక్టర్ హరిత గారు. సో ఇంత బాగా తీసారంటే లైక్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఈ టాపిక్ మీద లైక్ ఇలాంటి ఒక మూవీ ఎవరు తీసారనుకుని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది చాలా లైక్ ఎవ్వరు అటెంప్ట్ చేయలేని టాపిక్. నేను డీటెయిల్స్ చెప్పట్లేదు, బట్ మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. డైరెక్టర్ కదా, కొంచెం రివీల్ చేయడానికి ఉంటుంది అలా. ఓకే, కానీ హరిత గారు మీకు ఇంకా చాలా అవార్డ్స్ వస్తాయని నేనైతే అనుకుంటున్నా. అండ్ సాహితి గారు, మిగతా అందరు యాక్టర్స్, మనీష్ గారు, అందరూ చాలా బాగా చేశారు మూవీలో. అండ్ ఉమెన్ డైరెక్షన్ ఫస్ట్ టైంకి ఇన్ని awards. I'm waiting for more movies. మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి. And congratulation whole team. టీజర్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇంకా మూవీ కోసం వెయిటింగ్. అండ్ మూవీ తర్వాత మీరు అందరూ కూడా మీ రెస్పాన్స్ కోసం కూడా నేను వెయిట్ చేస్తున్నాను. Thank you.